హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. అయితే రోజు వ్లాగ్ తీయాలి అంటే నేను కొంచెం టైం తీసుకుంటా, కొంచెం లేటుగా షూట్ చేసుకుంటాను అనమాట. ఇంట్లో పనులు కొంచెం అయిన తర్వాత స్లోగా షూట్ చేసుకుంటాను. అయితే ఈరోజు ఎర్లీగా తీయాల్సి వచ్చింది. మేము లేవటం కూడా ఎర్లీగానే లేసాము. ఎందుకనంటే 5 దాటిన తర్వాత 5:20, 5:15 అలా అవుతుంది. నాకు అప్పుడే మెలకువ వస్తుందన్నమాట. అయితే ఉన్నట్టుండి టప్ మన సౌండ్ వచ్చింది. ఏంటా అని చూస్తే ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది కదా, అదంతా పేలిపోయిందంట. పవర్ పోయింది. పవర్ పోయేసరికి ఎలా ఉంటుందో తెలుసు కదా, ఈ సమ్మర్లో కొంతసేపు పవర్ లేకపోయినా ఫ్యాన్ ఆగిపోయింది అని అంటే ఇంకంతే, లేచి కూర్చుంటాం, టక్కున బయటకు వచ్చేస్తాము. నేను అలానే బయటకు వచ్చి కూర్చున్నా. పిల్లలు ఏంటంటే మామూలుగా ఇప్పుడు స్కూల్ ఉందనుకోండి కొంచెం ఎర్లీగానే లేస్తారు. ఇప్పుడు ఎలా లేస్తున్నారో అలానే ఒక అరగంట అటు ఇటు లేస్తారు. కానీ స్కూల్ లేదు కాబట్టి చిద్వి కూడా స్లోగా టైమింగ్స్ మార్చేశాడనమాట. వాడు కూడా లేటుగానే లేస్తున్నాడు. ఈ పవర్ లేకపోయేసరికి 5:30కే ఇద్దరూ లేచి కూర్చున్నారనమాట. అమ్మ ఫ్యాన్ ఎందుకు ఆపేశావు, మమ్మల్ని లేపడానికి నువ్వు ఫ్యాన్ ఆపేశావు కదా అని చెప్పేసి నన్ను అంటా ఉంది. లేదు చైత్ర, నేను ఆపలేదు, కరెంటు పోయింది అని చెప్పేసి చెప్పానమాట. ఇప్పుడు ఎందుకు తీశాడు అసలు, చూడు చెమట పోసిందని ఇద్దరు బయటకు వచ్చేసారు. బయటకు వచ్చి కొంచెం చల్లగా ఉందని అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. చైత్రకి మా ఆయనకి ఉన్న మంచి అలవాటు ఏంటంటే నిద్ర లేవగానే వాటర్ తాగడం. నేను చిద్వి మాత్రం అసలు తాగలేమండి వాటర్, వీళ్ళిద్దరు మాత్రం కొంచెం ఎక్కువ తాగుతారు. అలా కొంతసేపు చల్లగాలికి బయట అటు ఇటు తిరిగిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. మొత్తం ఊడ్చుకొస్తున్నాను అనమాట. చిద్వి నాకు వీడియో తీస్తున్నాడు. ఎప్పుడు నేను ట్రైపోడ్ పెట్టుకుంటాను కదా, పిల్లలు నిద్ర లేవరు అని చెప్పేసి. చిద్వి మెల్కొని ఉన్నాడు అనుకోండి, ఒకసారి కాకపోతే ఒకసారి అయినా వీడియో తీస్తాడనమాట. వాడు చాలా బాగా తీస్తాడు. అంటే నేను కూడా నేర్పించా. ప్రతిసారి ఇంకా ట్రైపోడ్ కాకపోయినా ఒక్కొక్కసారి ఏమో, ఒక్కోసారి ట్రైపోడ్ మంచిగా లేదనుకోండి, ఎవరో ఒకరి మీద డిపెండ్ అవ్వాలి కదా, మా ఆయన అయితే ఉండరు. అందుకని చెప్పేసి చిద్వి కోసం అంటే వాడికి నేర్పిస్తే నాకు ఏమైనా యూజ్ అవుతాడేమో అన్నట్టుగా, ఇదో ఇలా తీయాలి, ఇలా షేక్ చేయొద్దు, ఏదైనా ఒక మూమెంట్ ఉంది అంటే దాన్ని స్లోగా మనం ఫోన్ని తీసుకుంటూ రావాలి, ఒక్కసారిగా తిప్పామంటే క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, వీడియో సరిగా రాదు అని చెప్పేసి చిద్వికి నేను నేర్పించాను. ఇంకా వాడు అలానే నాకు కూడా వీడియోస్ తీయాలి అంటే మంచిగా తీస్తాడనమాట. ఫ్రేమ్ పెట్టిస్తే చాలు, ఇద్దర ఇలా ఉంది, ఒకవేళ మేము అటు ఇటు వెళ్తున్నాము అంటే మూమెంట్స్ ఉన్నప్పుడు స్లోగా తిప్పు అని చెప్పేసి చెప్తానమాట. ఇంకా అలానే మాకు వీడియో తీస్తా ఉన్నాడు.
నేను మొత్తం
మొత్తం ఊడ్చేసి కడుగుతున్న టైంకి చైత్ర వచ్చి అమ్మ ఇటు నేను కడుగుతాను అని చెప్పేసి చీపురు తీసుకుంది. ఇప్పుడు ఏమో వీడియోలో పడ్డానికి కడుగుతుందా, నిజంగానే నాకు హెల్ప్ చేయాలని కడుగుతుందా నాకు అర్థం కాలేదనమాట. అక్కడ ఒక చీపురి ఇక్కడ ఒక చీపురి వేసింది అంతే. ఇంకా నాకు ఇచ్చేసింది చీపురి, వీడియో కోసమే కడుగుతుందా అని అర్థమైంది నాకు.
ఏం ముగ్గది?
దీనికి నేను ఒక గీత.
నాగి
చెరువు.
అమ్మాయి సరిగా కూర్చో, అడ్డం కూర్చున్నావేంది కెమెరాకి?
లే ఒకసారి.
అటు అక్కడలే చైత్ర, అటువైపు కూర్చో, అన్న ఎదురుకు కూర్చో. ఇవాళ వాకిట్లో ముగ్గు భలే ఉంటదిలే.
వామ్మో, ఏం చేస్తున్నారా నా ముగ్గుని?
కళ్ళేస్తున్నాడు. అదిగో చూడు మా వచ్చి.
ఇప్పుడు ఏం కనపడిద్ది?
రా దగ్గరికి రా.
ఈ ఎండిపోయిన తర్వాత కనపడిద్ది, అప్పుడు చూస్తాలే. ఇటువంటి నేను వేసుకుంటా ఈ లోపల ముగ్గు అయితే.
అది ఉంచు చడకు.
ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను, నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇందాక ఊడ్చేసింది, నేను ఊడ్చేసాను, చైత్ర కడిగేసింది. ఇప్పుడు ముగ్గులకు వచ్చినాయి అనమాట తిప్పలు. నేను ముగ్గు కూడా వేస్తానని చెప్పేసి చాక్ పీస్ తీసుకొని వచ్చి ఏంటో రౌండ్ రౌండ్గా చుడుతుంది. చిద్వి వెనక నుంచి పేర్లు పెడుతున్నాడు అనమాట. ఏంది నువ్వేం చేస్తున్నావు, జిలేబీ చుట్టలు ఏమైనా చుడుతున్నావా ఏంటి అక్కడ ముగ్గేయకుండా అని చెప్పేసి వెనక మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో వాడు మాట్లాడుతూ ఉన్నాడు. అవన్నీ ఏం పట్టించుకోదు, ఆమె ఇష్టానికి ఆమె అటు నుంచి ఇటు నుంచి గీసేసి నా ముగ్గు అయిపోయింది అని చెప్పేసి పక్కకు వచ్చింది. ఆ తర్వాత ఇంకా నాకు ఎలాగో తప్పదు కదా, వాళ్ళు పిచ్చి ముగ్గులు వేసినా నేనేదో చిన్న ముగ్గన్నా వేద్దాము అని చెప్పేసి ఇంకా ముగ్గు వేస్తుంటే మళ్ళీ నా దగ్గరకు వచ్చేసి నా దగ్గర కావాలన్నమాట, నేను ఎలాంటి ముగ్గే వేస్తాను అని చెప్పేసి నాకు చాక్ పీస్ ఇవ్వు అని. ఇంకా ఈ ముగ్గు కూడా చెడగొట్టేసిద్ది అని చెప్పేసి ఆమెకు వేరే చాక్ పీస్ ఇచ్చేసి నువ్వు అటెళ్ళి వేసుకోపో అని చెప్పేసి పంపించాను అనమాట. ఇంకా అటు నుంచి ఆమెకు ముగ్గేసింది. కనపడదు కదా, నేను డ్రై అయిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో. వాళ్ళు వేసిన ముగ్గు వాళ్ళే తొక్కేశారండి, ఏమంత కనిపించట్లేదు, బట్ చూపిస్తాను. వాళ్ళు వీడియోలో కనపడాలని మరి ముగ్గేశారు కదా, ఇంట్లో పనులన్నీ చేశారు కదా, మరి మీకు చూపించకుండా ఎలా చెప్పండి, చూపిస్తాను అనమాట.
ఈ రోజు
కరెంటు పోవడం ఏమో కానీ అందరికీ బద్ధకాలు వచ్చేసినాయి అబ్బా. నిద్ర లేవటం బద్ధకమే, పనులు చేయడం బద్ధకమే. మా వాళ్ళని అరే ఇప్పుడు మీరు పడుకున్నారు కరెక్టే, కరెంటు పోయింది, రోజు మీరు ఏ టైం అయితే లేస్తారో ఆ టైం వరకు అయ్యింది టైము, ఇంకా లేవండి, నేను ఇంట్లో పనులన్నీ చేసుకోవాలని చెప్పేసి అంటున్నా. కానీ వాళ్ళు అసలు లేవట్లేదు. ఒకళ్ళకి ముగ్గురు అలానే పడుకొని ఫోన్ చూసుకుంటూ ఉన్నారనమాట. నేను అక్కడికి ఒక 10 సార్లు చెప్పా, లేవనరా లేవనరా అని చెప్పేసి, అస్సలు లేవకుండా అంతే పడుకొని ఉన్నారు. చైత్ర అంటే బక్కది కాబట్టి తీసుకెళ్ళి పక్కన పడేస్తా. ఇంకా మా ఆయన్ని కానీ చిద్విని కూడా నేను అంత లేపలేను అనమాట. వాడు కూడా నా దగ్గర దగ్గర కొంచెం అటు ఇటుగా కొంచెం హైట్ వచ్చాడు కాబట్టి, చైత్ర అయితే ఎలక పిల్లలాగా అలానే ఉంది, దాన్ని తీసి అవతల పడేయచ్చు, ఎంత లేపినా లేవట్లేదు. నేను కర్టన్స్ అవన్నీ నైట్ వేసుకొని పడుకుంటాం కదా, కర్టన్స్ అన్నీ కూడా తీసేసి చాప ఉంటుంది కదా, చాప కూడా మడత పెట్టేసి ఇంకా లేవండి మంచం మీద దుప్పట్లు కూడా మడత పెట్టేస్తాను, నాకు అవతల పని ఉంది, వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ ఉంది, మీరేమి ఇలా పడుకొని ఉన్నారు, నా పనులు అవ్వు, లేవండి లేవండి అంటే అస్సలు లేవట్లేదు. ఎంత బద్ధకంగా ఉన్నారోనండి ఈ రోజంతా. నిజం చెప్పాలి అంటే నాకు కూడా బద్ధకంగానే ఉంది, కానీ నేను కూడా అలాగే కూర్చున్నాను అనుకోండి బద్ధకంగా, ఇంక ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు చెప్పండి, నాకు తప్పదు. అందుకని చెప్పేసి ఇంక ఈ దుప్పట్లు మడత పెట్టుకోవడం, చిమ్ముకోవడం, మిగిలిన బేసిక్ పనులన్నీ కూడా చేసుకోవాలి కదా. సరే టిఫిన్ అంటారా, కూర్చొని ఉన్నారు కాబట్టి ఒక అరగంట అటు ఇటు తినేస్తాము, కానీ క్లీనింగ్ పనుల వరకు చేసుకోవాలి కదండి. అందుకని చెప్పేసి లేవమంటున్నా. ఎండ వచ్చిన తర్వాత కూడా ఇంకా మంచాలు ఇలా వేసున్నాయి అనుకోండి, అంత మంచిది కాదు. అందుకని చెప్పి సరే బయటన్నా మంచం వేసుకొని కూర్చోండి అని చెప్పేసి లేపుతుంటే ఎవ్వరూ లేవట్లా.
అట్లానే పడుకొని ఉన్నారు. ఇంకా వీళ్ళు ఎలాగూ లేసేలాగా లేరని చెప్పేసి నేను వెళ్ళి మిగిలిన పనులన్నీ చేసుకుంటున్నా అనమాట. సరే ఇంక ఈ మంచం ఇలానే వదిలేద్దాం, వాళ్ళే పడుకున్నంతసేపు పడుకుంటారు, తర్వాత తీద్దాంలే అన్నట్టుగా ఇంక నేను వెళ్ళిపోయానండి. అయితే ఒక కామెంట్ వచ్చింది నాకు ఈరోజు మార్నింగే అనమాట. నేను నిద్రలేసి చూడంగానే నాకు అదే కామెంట్ ఉంది, అక్క మీరు క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయొచ్చు కదా అని చెప్పేసి నాకు ఒక కామెంట్ వచ్చింది. అయితే నేను ఏం చెప్పాలో నాకు అర్థం కాల. నాకు అసలు హెయిరే లేదు కదండి, గుండు చేయించుకున్నాను, ఇంకా వాళ్ళకి నేను ఎలా డొనేట్ చేస్తాను అనేది నాకు అర్థం కాల, అసలు ప్రాసెస్ ఏంటో తెలియలా. అయితే ఇప్పుడు వాళ్ళు నన్ను హెయిర్ పెరిగిన తర్వాత అప్పుడు డొనేట్ చేయండి అని చెప్తున్నారా, లేదంటే ఏంటి ప్రాసెస్ అనేది నాకు తెలియలేదనమాట. నేను కొంచెం మార్నింగ్ నుంచి కొంచెం బిజీగా ఉన్నానండి, ఇంకా నాకు మాట్లాడడం కూడా అవ్వలేదు. ఆ ప్రాసెస్ ఏంటో తెలిస్తే, అంటే ఇప్పుడు వీళ్ళు అడిగారని కాదు, నాకు అంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో ఉంది, కానీ దేవుడికి మొక్కుంది అని చెప్పేసి హెయిర్ కట్ చేయకూడదు అని నేను నా హెయిర్ అసలు అన్ఈవెన్గా ఉండిద్ది అనమాట లాస్ట్లో, అందుకనే నేను హెయిర్ కట్ చేయించేదాన్ని కాదు. దేవుడు మొక్కున్నప్పుడు మనం కట్ చేయించుకోకూడదు అని నేను వేరే వేరే హెయిర్ స్టైల్స్ ఏమైనా చేయించుకోవాలన్నా కూడా చేయించుకునేదాన్ని కాదు, మొక్కున్నప్పుడు మనం అలా కట్ చేయకూడదు అని చెప్పేసి. అందుకని నేను గుండు కూడా చేయించేసుకున్నా, మొక్కు కూడా తీర్చేసుకున్నా. ఇప్పుడు గుండుతో ఉన్నాను కదా, క్యాన్సర్ పేషెంట్స్కి ఎలా డొనేట్ చేస్తాను అనేది నాకు అర్థం కాలేదు. ఆ ప్రాసెస్ ఏంటో ఒకవేళ మీరు ఈ వీడియో చూసుంటే ఆ ప్రాసెస్ ఏంటో చెప్తే దాన్ని బట్టి నేను ఆలోచిస్తానన్నమాట. కన్ఫామ్గా ఇస్తానని అయితే చెప్పను, మీరు అడగకముందే నాకు మైండ్లో ఉంది. కానీ నాకు ఇప్పుడు దానికి ఒక 10 ఇంచెస్ అని 16 ఇంచెస్ అని ఏదో ఉంటుందంట. నాకు నేను అంతకుముందు ఇవ్వాలి అనుకున్నప్పుడు లైట్గా ఏదో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశానండి. అంటే అసలు ప్రాసెస్ ఏంటి, ఎంత లెంత్ వరకు మనం ఇవ్వగలం అనేది నేను అప్పుడు ఒక యూట్యూబ్లోనే చూస్తుంటే వీడియోలో చూశాను అనమాట. ఇప్పుడు నాకు అసలు హెయిరే లేదు, అది ఏంటి ప్రాసెస్ అనేది నాకు తెలియలేదు. ఎవరికైనా ఇప్పుడు కామెంట్ పెట్టిన వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే నాకు ప్రాసెస్ ఏంటో చెప్పండి, దాన్ని బట్టి నేను ఆలోచించుకుంటా. తర్వాత ఈరోజు టిఫిన్ వచ్చేసరికి వాళ్ళు ఎలాగూ లేవట్లేదని చెప్పాను కదా, తర్వాత ఎప్పటికో లేచారు. ఆ మంచం కూడా తీసేసి అవి కూడా మొత్తం నీట్గా మడత పెట్టేసి బ్లాంకెట్స్ అవన్నీ కూడా మడత పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే చపాతీ అనమాట. నేను బీట్రూట్ చపాతీ చేద్దాము అని చెప్పేసి చెప్పాను కదా, మన కూరగాయలు తీసుకొచ్చినప్పుడు బీట్రూట్ ఎక్కువ తీసుకొని వచ్చారు, అంతకు ముందు కూడా ఉన్నాయి అని చెప్పేసి, ఇంకా అలా వేస్ట్ అవ్వడం ఎందుకు అని ఈరోజు బీట్రూట్ చపాతీ చేస్తున్నా. ఎప్పుడూ చేస్తానే ఉంటా, ఆకుకూర చపాతీ కానీ క్యారెట్ చపాతీ, బీట్రూట్ చపాతీ ఇలా చేస్తానే ఉంటాను. కానీ కంప్లీట్ ఒక్క బీట్రూట్తోనే చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అదే మా ఆయన అడుగుతున్నా ఎలా ఉంది అని చెప్పేసి.
పొటాటో చపాతీ, ఆకుకూరలతో చపాతీ, క్యారెట్ అను బీట్రూట్ కలిపి చపాతీ చేస్తా కానీ ఉట్టి బీట్రూట్ ఎప్పుడు చేయలేదు కదా. బాగుందా?
బాగుంది.
వినపడతలే, పెద్దగా చెప్పు.
బాగుంది.
మరి మంచిగా చేశా కదా, రెండు ముక్కలు నా కోసం పొగడొచ్చుగా నన్ను. మంచిది, వంటలు బాగా చేసిద్ది, టైంకి వండి పెట్టిద్ది.
ఎప్పుడో ఒకసారి చేస్తానా?
ఎప్పుడో ఒకసారి చేసేది ఏంది? రోజు ఏం తింటున్నా బాగా అంటే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి రావు.
బాగా బాగా.
అవి ఎవరికైనా ఎంత మంచిగా వంట చేసే వాళ్ళకైనా అప్పుడప్పుడు చెడిపోతాయి కూరలు.
ఉమ్.
మరి నేను ఎప్పుడో ఒక్కసారి మంచిగా చేస్తున్నట్టు పద్దాక పిచ్చి పిచ్చిగా చేస్తున్నట్టు చెప్తావే.
అది ఎప్పుడో ఒకసారి మంచిగా చేస్తావు, రోజు మామూలుగా చేస్తావు.
నా పరువు తీయాలంటే నువ్వు చాలు. అది కాదు, మంచిగా చెప్పు.
మంచిగానే చెబుతుంది, నిజంగా ప్రామిస్.
బాగున్నాయి కదా, బాగున్నాయి కదా, నేను మంచిగా చేస్తా కదా, బీట్రూట్ చపాతీ మంచిగా చేసా కదా.
ఇప్పుడు బాగానే ఉంది. ఇవాళ బాగుంది.
అలా కదా అడిగిన దానికి చెప్పు. బీట్రూట్ చపాతీ బాగుంది కదా, మంచిగా చేసా కదా,
బాగుంది. దీని వరకు మంచిగా చేసావు.
అడిగిన దానికి మాత్రం చెప్పు.
దీని వరకు మంచిగా చేసావు అన్న.
అలా కాదు, ఒక రెండు ముక్కలు నా గురించి పొగడు.
రా.
చైత్ర, నన్ను పొగడవా? మా మమ్మీ మంచిది, వంటలు బాగా చేసిద్ది. ఏంది? అరే నువ్వు పొగడరా.
అసలు ఏం చేయదు.
ఏం చేయదా? అరే అసలు ఇద్దరు అలా చెప్పి వెళ్ళిపోతారేంది?
మరి నువ్వు మ్యాగీ చేసావా రాత్రి? డాడీ చేస్తే
మ్యాగీ డాడీ చేశాడా? వెజిటేబుల్స్ కట్ చేసింది నేను, మ్యాగీ బాయిల్ చేసింది నేను.
నువ్వు మ్యాగీ ఆహా, అయితే డాడీ అవన్నీ మసాలా అవన్నీ వేయలేదా?
ఏమైంది? డాన్స్ క్లాస్కి వెళ్ళారు, టైం అయిపోయింది, 7:30 అయింది, మిమ్మల్ని తీసుకొని రావాలి. నేను మ్యాగీ చేస్తాను, నువ్వు వెళ్ళి పిల్లల్ని తీసుకురా అంటే డాడీ ఏమన్నాడు? నేను వెళ్ళలేను, నేను వెళ్ళను అన్నాడు. సరే వెళ్ళనన్న అంటున్నావు కదా, నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టా, కావాల్సిన అన్ని రెడీగా చేసి పెట్టాను, మ్యాగీ కూడా బాయిల్ చేసేసా, జస్ట్ తాలింపు వేయడమే వేసే అని చెప్పేసి మిమ్మల్ని తీసుకురావడానికి వచ్చా. అది ఇంకా డాడీ చేసినట్టేనా?
డాడీ చూసినట్టుగా.
ఆహా,
ఆహా, చైత్ర ఏంట్రా నువ్వు వచ్చి మాట్లాడారు.
నీకు భయం వేస్తుందా? దాన్ని తోడు తెచ్చుకుంటున్నావు, అలా ఉండిద్ది. ఎవరు చేశారు మ్యాగీ రాత్రి?
నేను నేనే.
నువ్వా?
ఆ.
అయ్యో రామ, సరిపోయింది సంబడం.
మొక్కలు కోసే వాళ్ళని వంట మేస్త్రి అంటారు, వంట వండే వాళ్ళని వంట మేస్త్రి అంటారు.
అయ్యా నేను అన్నీ చేశా.
మొక్కలు కోసే వాళ్ళని ఏమంటారు? హెల్పర్ అంటారు.
అలా నడుస్తుంది మీకు, చేసి పెడుతుంటే టైంకి ఏం తెలియట్లా.
అవును.
నేను వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి మా ఆయన వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఇస్తాడు, మీరు కూడా చాలా వీడియోస్లో చూశారు కదా. అయితే ఇక్కడ చూడు, అయితే అప్పుడు వెజిటేబుల్స్ అన్ని కట్ చేసినప్పుడు ఏమంటాడు తెలుసా? వంట నేనే చేసా, కర్రీ నేనే చేసా, నువ్వు తింటున్నావు అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు నిన్న ఏమైందంటే వెజిటేబుల్స్ అన్ని నేనే కట్ చేసి ఇచ్చా, జస్ట్ తాలింపు వేసాడంటే ఇప్పుడేమో ఆయన న్యూడిల్స్ చేసినట్టంట మ్యాగీ. అంటే నువ్వు వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడేమో వంట నువ్వే చేసినట్టు, నేను కట్ చేసినప్పుడేమో నేనే జస్ట్ హెల్ప్ చేసినట్టు, అంతేగా హెల్పర్ లాగా. ఇదేం లెక్క?
మాట్లాడు.
ఆడవాళ్ళు కట్ చేయటం ఏముంది, తొందరగా కట్ చేస్తారు. మగవాళ్ళు కట్ చేయాలంటే
నాకన్నా నువ్వే మంచిగా ఉల్లిపాయలు అవి కట్ చేస్తావు.
కదా క్రెడిట్ ఒప్పుకుని అడుగుతాను.
అట్లా కాదు. అమ్మో, పొగడతలు నీకే వస్తున్నాయి. ఆయనకు తోడిద్దాం, ఈ ఎలకలు రెండు తోడైనవి.
అలా ఉంటుంది ఆయనతో. ప్రతిదీ ఆయన వైపుకు మార్చేసుకుంటాడు అనమాట. సైలెంట్గా ఉన్నట్టుంటాడు కానీ అన్నీ ఆయనకు తగ్గట్టు మార్చేసుకుంటాడు. నన్ను కూడా అలాగే మార్చేశాడులేండి. అయితే ఇప్పుడు పొద్దున పిల్లలు వేసిన ముగ్గు ఎలా ఉందో చూడండి. అసలు ఏం లేదు. అప్పుడు ముగ్గేసిన తర్వాత ఏమైందంటే వాటర్ వచ్చినాయి అని చెప్పేసి వాటర్ పట్టారు. ఆ వాటర్ అంతా నేనేసిన ముగ్గు దగ్గర కంటే పిల్లలు వేసిన పిచ్చి ముగ్గు దగ్గరికి వెళ్ళిపోయి మొత్తం అంతా తొక్కేశారనమాట. ఇంకా అట్లా వాళ్ళు వేసిన ముగ్గు అయిపోయింది, పాడైపోయింది.
మా ఆయన కొంచెం బయటకు
వెళ్ళాలి పని ఉంది అని అంటే ఫస్ట్ ఆయన వరకు వేసిచ్చానండి. చపాతీ కాల్చి ఇచ్చేసాను. పిల్లలకి ఏంటంటే వాళ్ళు బయటకు వెళ్ళారనమాట. మా ఆయనతో పాటు బయటకు వెళ్ళి వాళ్ళు ఏదో బూస్ట్ హార్లిక్స్ ఏదో తాగొచ్చారంటే మాకు ఇప్పుడు వద్దు అని అంటే ఫస్ట్ ఆయన వరకు వేసిచ్చాను, ఆయన వెళ్ళిపోయారండి. తర్వాత పిల్లలకు కూడా వేసిచ్చాను, వాళ్ళు కూడా తింటా ఉన్నారు. వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.